నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
రవీంద్రబాబు గారు ఎలా ఉన్నారు?
Fine, thank you.
Ravindrababu గారు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి నేరుగా బెంగళూరుకు వచ్చారు. అయితే రావటం రావటంతోనే ఆయన ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టే ప్రయత్నాలు సన్నాహాలు మొదలుపెట్టినట్టుగా తెలుస్తోంది. ఆయన గతంలోనే చెప్పారు, సంక్రాంతి తర్వాత నేను జనంలోకి వస్తానని చెప్పారు. ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీలు అమలు చేయట్లేదు, ఘోరంగా విఫలమైంది ఈ ప్రభుత్వం అని చెప్పి విమర్శలు ఆల్రెడీ వాళ్ళ పార్టీ నాయకులు స్టార్ట్ చేసేశారు. ఇప్పుడు ప్రజల్లోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఏం జరగబోతోంది, దీన్ని దృష్టిలో పెట్టుకుని, అంటే ప్రతిపక్షం ఎలాగో ప్రజల్లోకి వస్తుంది కాబట్టి నిన్న పొలిట్ బ్యూరోలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు సార్. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి chandrababu naidu గారు వాళ్ళ క్యాడర్కి సంబంధించి కొన్ని కీలకమైనటువంటి సూచనలు కూడా చేశారు. ఏం జరగబోతుంది రాష్ట్ర రాజకీయం నెక్స్ట్ కొన్ని రోజుల్లో ఎట్లా ఉండబోతుంది అంటారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు వేగంగా మార్పులు చెందుతున్న సందర్భం మనం చూసాం. మరీ ముఖ్యంగా ys jagan రెడ్డి గారి పార్టీ పార్టీని వీడి అందరూ పరారైపోయి వేరే పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భం నంబర్ వన్. నంబర్ టూ, రోజుకొక్కరి మీద అక్రమంగా సంపాదించిన ఆస్తుల కేసులు లేదా భూ కబ్జాల కేసులు వెలుగులోకి వస్తున్న సందర్భం, దానివల్ల ఆ నాయకులు జైలు బాట లేదా విదేశాల బాట పడుతున్న సందర్భం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడవ మునిగిపోతున్న సందర్భం. ఈ సందర్భంలో జగన్ రెడ్డి గారు లండన్ బాట నుంచి బెంగళూరు బాట, ఇప్పుడు మళ్ళీ రేపు తాడేపల్లి బాట, తర్వాత పోరు బాట అన్నారు. వీటన్నిటికంటే తర్వాత ఆయన మళ్ళీ ఇంటి బాట పడతారు. ఈ విషయాన్ని మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే వాళ్ళు ప్రధానంగా బ్లేమ్ చేస్తుంది ఏంటి, ఎన్డీఏ గవర్నమెంట్ సూపర్ సిక్స్ హామీల్ని అమలు చేయటం లేదు, నంబర్ వన్. నంబర్ టూ, ఫీజు బాట, ఫీజు పోరు ఉద్యమం పిలిపించారు. అంటే వాళ్ళు ప్రధానంగా చెప్తుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో విద్యా వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది, గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి దారుణంగా ఉంది, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి, దానివల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అనేది ప్రధానంగా ఫోకస్ చేసి జనంలోకి తీసుకొస్తున్న సందర్భం. దీన్ని పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా మనం ఉన్నది ఉన్నట్టు విశ్లేషణ చేద్దాం. వాళ్ళు చెప్తున్నట్టుగా ఫీజు బకాయిలు, రీయింబర్స్మెంట్ బకాయిలు, జగన్ రెడ్డి గారు బకాయిలు పెట్టిన ఫీజు రీయింబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఎన్డీఏ గవర్నమెంట్గా రిలీజ్ చేశారు, అది వాస్తవం.
ఓకే,
ఇంకా రిలీజ్ చేయవలసింది పదిహేడు వందల నలభై తొమ్మిది కోట్లు మాత్రమే, అది కూడా ఈ మార్చిలోపు రిలీజ్ చేయాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. సో ఇప్పుడు ఫీజు బాట వీళ్ళు ఫీజు పోరు పెట్టడానికి లేకపోతే ఆ విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్ళటానికి బేస్ ఇదొకటి బేస్లెస్ అలిగేషన్. రెండోది సూపర్ సిక్స్ అమలు చేయటం లేదు అంటున్నారు. సూపర్ సిక్స్ ఏదైతే ప్రామిస్ చేశారో అవి చాలా వరకు అమల్లోకి తీసుకొచ్చారు ఏడు నెలల కాలంలోనే. ఇంకా మిగిలిన సూపర్ సిక్స్ పథకాల్లో జగన్ రెడ్డి గారు ప్రధానంగా ప్రస్తావిస్తుంది, ఎలక్షన్కి ముందు ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని ప్రచారం చేశారు. ఆ పైసలు ఇవ్వట్లేదు తల్లికి వందనం స్కీమ్ కింద.
అనేది ప్రధానంగా వీళ్ళు ఫోకస్ చేస్తున్న అంశం. ఈ విషయాన్ని మనం రియలిస్టిక్గా ఆలోచించినట్టయితే నిన్న జరిగిన Telugu Desam party parliamentary polit bureau polit బ్యూరోలో ఈ పెండింగ్ స్కీమ్స్ అన్నీ కూడా మళ్ళీ ఈ మార్చి లోపే లేదా మ్యాక్సిమం జూన్ లోపు రిలీజ్ చేయాలని ఒక ప్రణాళిక వేసుకోవటం జరిగింది.
polit bureau
ఈ తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు పర్ స్టూడెంట్ ఇవ్వాలని డిసైడ్ చేశారు. అదే కాకుండా అన్నదాత సుఖీభవ ఏదైతే రైతు భరోసా అంటామో దాని కింద ఇవ్వవలసిన ప్రామిస్ చేసిన ఇరవై వేలు ఇవ్వాలి అని డెసిషన్ తీసుకున్నారు. ఇక మూడోది ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కూడా ఉగాదికి ఇస్తామని చెప్పి డెసిషన్ తీసుకున్నారు. దానికి ఒక కమిటీ వేశారు, కమిటీ స్టడీ చేసింది, రిపోర్ట్ సబ్మిట్ చేసింది, ఉగాది నుంచి స్టార్ట్ అన్నారు. ఇది కాకుండా జగన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఆలోచించని, ఊహించని, ప్రామిస్ చేయని చెయ్యని మృత్యుకారులకి చేపలు పట్టడానికి జీవన విధానం, మత్స్యకారులు చేపలు పట్టడానికి జీవన విధానంగా ఉన్న వాళ్ళకి కొన్ని రోజులు హాలిడేస్ వస్తాయి, ఆ చేపల నిషేధం, పట్టడం నిషేధం. ఆ సందర్భంలో వాళ్ళకి జీవన ఉపాధి ఉండాలి కాబట్టి వాళ్ళకి కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని ఎన్డీఏ అప్పట్లో ప్రామిస్ చేసింది. ఈ రోజున ఇవ్వటానికి సిద్ధపడింది. అది కూడా నిన్న జరిగిన పొలిట్ బ్యూరోలో డెసిషన్ తీసుకున్నారు. ఈ విధంగా అన్ని ఇంప్లిమెంట్ చేసి మిగతావి కూడా పాలసీ మ్యాటర్స్ డెసిషన్ తీసుకొని ప్రణాళిక వేసుకొని ముందుకెళ్తున్న ఎన్డీఏ గవర్నమెంట్ ప్రజల ఆదరణ పొందుతున్న సందర్భంలో ఓర్వలేక ఎసిడిటీతో జగన్ రెడ్డి గారు చేసిన కామెంట్స్ అన్ని బేస్లెస్ అని నేను అంటాను. విద్యా వ్యవస్థ చిన్నాభిన్నమైందని ఆయన అంటున్నారు. ఆర్థిక వ్యవస్థ జగన్ రెడ్డి గారి టైంలో పూర్తిగా నాశనం అయిపోయి అధోగతి పాలు పట్టింది అనేది వాస్తవం.
అంటే ఒక ఒక సంవత్సర కాలం వృధా చేసేసింది. ఒక సంవత్సర కాలం ఎందుకు వృధా చేసిందంటే ప్రజల్ని మభ్యపెట్టడానికి వాళ్ళు మొన్న సూపర్ సిక్స్కి సంబంధించి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద నీతి ఆయోగ్ నివేదిక మీద chandrababu naidu గారు మాట్లాడేటప్పుడు చాలా స్పష్టంగా మేము చేయలేము అని చెప్పేసి అన్నారని దాన్ని ప్రజల్లోకి నెగిటివ్గా బాగా తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆయన
ఏం చెప్పిందండి నీతి ఆయోగ్ రిపోర్ట్? ఏం చెప్పింది? Physical health index twenty twenty five ఏం చెప్పింది? రెవెన్యూ గ్రోత్ జగన్ రెడ్డి గారి హయాంలో విధ్వంసమైందని చెప్పింది. తప్ప ఇది నీతి ఆయోగ్ చెప్పిన రిపోర్ట్ తప్ప. Seventeen point two percent growth ఉంటే జగన్ రెడ్డి గారి హయాంలో నైన్ పాయింట్ ఎయిట్కి వచ్చింది. రెవెన్యూ గ్రోత్ తగ్గటం కదా, ఆదాయం తగ్గటం కదా. ఆదాయం ఎందుకు తగ్గింది, అప్పులు ఎందుకు పెరిగినాయి అంటే తెచ్చిన అప్పులకి ఇన్వెస్ట్మెంట్ దేని మీద చేయాలా? క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఇన్వెస్ట్మెంట్ చేయాలా. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయకపోతే అప్పుల భారం పెరిగి ఆ అమౌంట్ని మిస్యూటిలైజ్ చేసి స్కీమ్స్కి, ఫ్రీ స్కీమ్స్కి వాడుకుంటే స్టేట్ డెవలప్మెంట్ కాదు, ఆర్థికంగా వృద్ధి జరగదు. ఆర్థికంగా వృద్ధి జరగనప్పుడు జీవనోపాధి రాదు, ఇన్కమ్ స్టేట్ నుంచి జనరేట్ కాదు. ఆ విధంగా విధ్వంసం అవటం వల్ల ఏం జరిగింది? డెట్ సస్టైనబిలిటీ జీరోకి వచ్చింది. ఇది నీతి ఆయోగ్ చెప్పిన రిపోర్టు. డెట్ సస్టైనబిలిటీ జీరో వచ్చిందంటే అప్పులు కూడా మళ్ళీ తిరిగి తీసుకునే పరిస్థితి లేకుండా విధ్వంసం జరిగింది ఆర్థికంగా జగన్ రెడ్డి గారి పాలనలో. ఇది రిపోర్ట్ చెప్తుంది. మీరు ప్రస్తావించారు విద్యా వ్యవస్థ నాశనం అయిపోయిందని వీళ్ళ ఫీజు పోరు అని పెట్టారు కదా, ఎక్కడ నాశనం అయిందనేది మనం విశ్లేషణ చూసే వాళ్ళకి అర్థమయ్యేటట్టు మాట్లాడదాం. ఎక్కడ విధ్వంసం జరిగిందో తెలియాలి కదా, ఊరికే పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇస్తే నడవదు కదా. jagan రెడ్డి గారు పరిపాలించిన టైంలో గవర్నమెంట్ స్కూల్స్ విధ్వంసానికి గురని అని నేను అంటాను. ఎందుకంటానంటే వాళ్ళు పేరు పెట్టారు, అమ్మ ఒడి అన్నారు, లేకపోతే బైజూస్ అన్నారు, లేకపోతే ఫ్రీ ట్యాప్స్ అన్నారు, లేకపోతే నాడు నేడు అన్నారు, ఇంగ్లీష్ మీడియం అన్నారు. స్కూల్స్ అన్నిటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలర్స్ వేశారు మూడు వేల కోట్లు పెట్టి గవర్నమెంట్ ఆఫీసెస్కి. తర్వాత కోర్టు మొట్టికాయలు పెడితే మళ్ళీ దాన్ని వేరే కలర్స్ వేయడానికి రెండు వేల కోట్లు ప్రజాధనం దుర్వినియోగం చేసిన మాట వాస్తవం కాదా? స్కూల్స్ డెవలప్మెంట్ ఎక్కడ జరిగిందనేది కదా ఇప్పుడు ప్రస్తావన. jagan రెడ్డి గారు పరిపాలించడానికి ముందు chandrababu naidu గారు పరిపాలించారు ఆంధ్ర రాష్ట్రాన్ని. అప్పటికి jagan రెడ్డి గారు పరిపాలించిన పీరియడ్కి రెండింటికి కంపారిజన్ చేయవలసి వస్తే స్కూల్స్ విషయంలో ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే స్కూల్స్ ఎందుకు ఎక్కడ విధ్వంసం ఉందనే విషయం నేను చెప్పవలసి వస్తే ప్రధానంగా ఏముంటుంది, అందులో అటెండెన్స్ ఉంటుంది. సిక్స్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ ఏజ్ పిల్లలు డ్రాప్ అవుట్స్ ఎందుకు అవుతున్నారు, అటెండెన్స్ ఎందుకు తక్కువ అవుతుంది స్కూల్స్లో, అంటే స్కూల్స్ ఎక్కడ విధ్వంసం అనేదానికి ఇదొక ఇదొక అంశం, ఇదొక టాపిక్ నేను తీసుకుంటే నారా chandrababu naidu గారు పరిపాలించిన టైంలో వీళ్ళ అటెండెన్స్ మనం ఒకసారి చూసినట్టయితే sixty three point two percent ఉంది. అదే jagan రెడ్డి గారు పరిపాలించిన టైంలో వీళ్ళ అటెండెన్స్ చూసినట్టయితే sixty one point eight percent పడిపోయింది, డ్రాప్ అయింది అటెండెన్స్. అంటే స్కూల్స్ jagan రెడ్డి గారు బాగు చేశారా విధ్వంసం చేశారా అనేది ఇది ఒకటి. రెండో అంశాన్ని నేను పరిశీలిస్తే తాగునీటి సౌకర్యం స్కూల్స్లో jagan రెడ్డి గారు విధ్వంసం చేశారా బాగు చేశారా అనే విషయాన్ని ఒకసారి పరిశీలిస్తే నారా chandrababu naidu గారు పరిపాలించిన టైంలో నీటి సౌకర్యం, తాగునీటి సౌకర్యం స్కూల్స్లో fifty eight point one percent ఉంది. jagan రెడ్డి గారు పరిపాలించిన పీరియడ్లో fifty five point nine percent ఉంది. అంటే డ్రాప్ అయినట్టే కదా. అంటే తాగునీటి సౌకర్యం కూడా స్కూల్లో విధ్వంసం చేశారు jagan రెడ్డి గారు. ఇంకొక అంశం మనం పరిశీలించినట్టయితే స్కూల్లో ప్రధానంగా మనం మెరుగుపరచవలసింది మరుగుదొడ్లు, టాయిలెట్ ఫెసిలిటీ. టాయిలెట్ ఫెసిలిటీ విషయం చూసుకున్నప్పుడు అవి బాగుంటే కదా పిల్లలు స్కూల్కి వచ్చేది. ఆ ఫెసిలిటీ చూసినప్పుడు chandrababu naidu గారు పరిపాలించినప్పుడు స్కూల్లో eighty six point four percent toilets మంచిగా ఉన్నాయనేది ఈ report annual status of education report నేను చెప్తా ఉంది, నా సొంత లెక్కలు కాదు. ఆ రిపోర్ట్ ప్రకారం నేను చెప్తా ఉన్నా. jagan రెడ్డి గారు eighty six point four percent ఉన్న టాయిలెట్స్ పరిస్థితిని సెవెంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంట్కి డ్రాప్ అయింది స్కూల్స్లో. ఇంకొక విషయం మరీ ముఖ్యంగా స్కూల్స్లో డ్రాప్ అవటానికి, స్కూల్స్ విధ్వంసం జరిగిందని చెప్పడానికి బాలికలకి టాయిలెట్స్, ఆడపిల్లలకు సంబంధించిన టాయిలెట్స్ అవి లేకపోవటం వల్ల ఆడపిల్లలు మరీ స్కూల్ డ్రాప్ అవుట్స్ అవుతున్నారు. గతంలో chandrababu naidu గారు పరిపాలించినప్పుడు మనం ఒకసారి గమనించినట్టయితే బాలికలు డ్రాప్ అవుట్ ఎందుకు అవుతున్నారని చూసినట్టయితే స్కూల్కి విలేజ్కి డిస్టెన్స్ ఉంటుంది. సో అంత డిస్టెన్స్ ఆడపిల్లల్ని పంపించడానికి విలేజెస్లో ఇష్టపడరు, ఇబ్బంది అవుతుంది ప్రాక్టికల్గా. అందువల్ల chandrababu naidu గారు గతంలో ఆ పిల్లలకి సైకిళ్ళు ఇచ్చిన సందర్భం మనం మర్చిపోవద్దు. సో ఈ స్కూల్స్లో లేడీస్ టాయిలెట్స్ విషయంలో నారా chandrababu naidu గారు పరిపాలించిన టైంలో eighty six point one percent toilets బాలికలకి ఉన్నాయి స్కూల్స్లో. jagan రెడ్డి గారు వచ్చి దాన్ని seventy seven point two percent మాత్రమే బాగున్నాయి.
ఓకే,
సో ఈ percentage data annual study on education రిపోర్ట్లో ఈ విధంగా వచ్చినప్పుడు, ఇది this is the base report, ఇది నా సొంత లెక్కలు కాదు. ఈ విధంగా చూసినప్పుడు మనం ఎక్కడ విధ్వంసం జరిగింది విద్యా వ్యవస్థ జగన్ రెడ్డి పరిపాలనలో కదా, ఇది డేటాతో సహా నేను చెప్తున్నాను. మరి ఇంత విధ్వంసం చేసి ఇప్పుడు పోరు బాట పెట్టడంలో
ఎస్, మీరు లెక్కలతో సహా అన్నీ చాలా ఖచ్చితంగా చెప్తా ఉన్నారు. ఇప్పుడు జనంలోకి జగన్ అనే ఒక కాన్సెప్ట్తో, కార్యక్రమంతో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకునే అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి? వీళ్ళు సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు, విద్యా వ్యవస్థ నాశనం చేశారు అని ఇలాంటి ప్రసంగాలతో ప్రతి జిల్లాకి ఆయన వెళితే కనుక ఏంటి సిచ్యువేషన్, ప్రజలు ఏమనుకుంటారు?
జగను ఎలా రిసీవ్ చేసుకుంటారనేది, జగన్ని ఏ విధంగా వన్ ఫిఫ్టీ వన్ సీట్ల నుంచి లెవెన్ సీట్స్కి తీసుకొచ్చారో అది ఒక్కటే ప్రజల మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి అనేది ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రామాణికంగా తీసుకుందాం ఒకటి. రెండోది, ఇప్పుడు జరుగుతున్న రాజకీయ పరిణామాలు మనం వేగంగా మారుతున్నాయని చెప్పుకున్నాం. సో ఎందుకు విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు, లేకపోతే రవిచంద్రారెడ్డి లాంటి వాళ్ళు, లేకపోతే అయోధ్య రామిరెడ్డి వంటి క్యూలో ఉన్నారు ఇంకా కొంతమంది, చాలామంది. ఇప్పుడు ఇంకొక న్యూస్ వస్తుంది, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే చంద్రశేఖర్ కానీ, ఇంకా పాడేరు గిరిజన ప్రాంతాలకు సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు కానీ రెడీగా ఉన్నారని ఒక వార్త వస్తూ ఉంది.
ధర్మవరం కేతిరెడ్డి కూడా జనసేన వైపు చూస్తున్నారని చెప్పి
చూస్తున్నారు, అందరూ వేరే పార్టీల వైపు చూస్తున్నారు, డోర్స్ బంద్ ఉన్నాయి, వాళ్ళు డోర్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడు జంప్ చేసి వెళ్ళే పరిస్థితి. ఈ విధంగా నైరాశ్యంలోకి వెళ్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. వాళ్ళని సంధాయించడానికి, భరోసా ఇచ్చే ప్రయత్నం చేయడానికి జగన్ రెడ్డి గారు విశ్వ ప్రయత్నం చేసి ఇటువంటి
సార్ వాళ్ళు ఓడిపోయిన దగ్గర నుంచి ఒకటే చెప్తున్నారు, మాకు నలభై శాతం ఓట్ షేరు ఉంది, మొన్న ఎన్నికల్లో ఆ ఫలితాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి, సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేనటువంటి హామీలు, అలవిగాని హామీలు వాళ్ళు ఇచ్చారు కాబట్టి గెలిచారు, ప్రజలు మా వెంట ఉన్నారు, ఇదిగో ఈ ఈ ఓట్ షేరే నిదర్శనం, మళ్ళీ మేము ఈ ఫేక్ హామీల మీద పోరుబాట చేస్తాం, మళ్ళీ గెలుస్తామని చెప్తున్నారు.
సూపర్ సిక్స్ హామీలు ఎన్నైతే ఇచ్చారో ఆల్రెడీ సిక్స్టీ పర్సెంట్ హామీలు ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయినాయి, ఇది డేటా. ఫార్టీ పర్సెంట్ హామీలు నిన్న పొలిట్ బ్యూరోలో తీసుకున్న డెసిషన్స్ ఉగాదిలోపు మొత్తం ఆ జూన్ మ్యాక్సిమం పీరియడ్ పెట్టుకున్నారు, ఈ లోపు మిగతా మొత్తం ఇంప్లిమెంట్ అవుతాయి. నెంబర్ వన్. ఇంకొక విషయం మనం పరిశీలించినట్టయితే గవర్నమెంట్ వచ్చి సెవెన్ మంత్స్లో ఇచ్చిన హామీలు సిక్స్టీ పర్సెంట్ ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసి రిమైనింగ్ ఫార్టీ పర్సెంట్ నాలుగు నెలల్లో ఇంప్లిమెంట్ చేస్తామని గవర్నమెంట్ చెప్తా ఉంటే దీన్ని అభినందించాలి కదా. ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు, ఇచ్చిన హామీలు ఫెయిల్ అయ్యారు అని చెప్పడంలో బేస్ ఏంటి? ఇది ఫాల్స్ బేస్లెస్ ఎలిగేషన్ కాదా అని నేను అడుగుతా ఉన్నా.
ఓకే,
ఎక్కడ బేస్ ఉంది ఎలిగేషన్ చేయడానికి? సో ఆయన నిరాశ నిస్పృహలతో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఆకట్టుకునే ప్రయత్నంలో భాగంగా ఈ విధంగా భరోసా ఇచ్చే భాగంలో ఈ విధంగా ఉన్నారు ఒకటి. రెండోది, ఇది కూడా ఆయన చేయకుండా బెంగళూరు ప్యాలెస్లోనే కూర్చుంటే ఈ ఉన్న శ్రేణులు కూడా ఎవరు ఉండరు, వాళ్ళు కూడా పరారయ్యే పరిస్థితి ఉంది. వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నంలో భాగంగా ఈ విధంగా అంటున్నాడు తప్ప ఆయనకి చివరాఖరికి మిగిలేది ఏమి లేదు. మళ్ళీ లండన్ బాట పట్టి అక్కడ పర్మనెంట్గా కూడా సెటిల్ అయినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎందుకంటే గతంలో పార్టీ ఒడిదుడుకులకు వచ్చినప్పుడు తల్లి చెల్లి ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు కూడా పాయ, ఏటు విజయసాయి రెడ్డి పాయ, ఇంకా మిగిలింది వాళ్ళు పరిగెత్తుతూ ఉన్న పరిస్థితి. ఎందుకని శ్రేణుల్ని కొంత భరోసా ఇవ్వటానికి ఆయన ఇచ్చిన పిలుపు తప్ప ఇందులో ఏమీ ఉపయోగం లేదు, బేస్లెస్ అలిగేషన్స్ అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
చూద్దాం సార్, జనంలోకి jagan వచ్చిన తర్వాత ప్రజల స్పందన చూసిన తర్వాత మళ్ళొకసారి మనం డిస్కస్ చేద్దాం. మీరు చెప్పింది వంద శాతం కరెక్టా కాదన్నది మళ్ళొకసారి మనం అనాలిసిస్ చేద్దాం. Thank you very much.
Thank you.